Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె నేడు మంగళవారం విరమించారు. స్థానిక ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హామీ ఇవ్వడంతో కార్మికులతో వికారాబాద్ జిల్లా గ్రంథాలయ శాఖ chairman Raju Goud, vice chairperson Deepa Narsimhulu, కౌన్సిలర్లు సంగీత ఠాకూర్, విజయదేవి, మంకాల రఘు, సోమశేఖర్, ప్రభాకర్ గౌడ్, మొహమ్మద్ అస్లాం, ముక్తార్ నాజ్, భీమ్ సింగ్లు చర్చలు జరిపి దీక్షను విరమింపజేశారు.
మరి ఎమ్మెల్యే గారు కార్మికులతోటి వీడియో కాల్లో మాట్లాడుకుంటూ మీకు ఖచ్చితంగా మీకు న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తా అని చెప్పేసి ఆ రోజు చెప్పడం, మరి దాంతోపాటు దళిత బంధులో అవకాశం ఇవ్వడం, మరి లేబర్లందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడం, మరి వాళ్ళ పిఆర్సీతో పాటు ఎప్పటి నుంచో స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అన్నీ కూడా ఇప్పిస్తా అని మాటిచ్చినప్పటికీ మరి కొంతమంది గుంట నక్కలు దీంట్లో దూరి మాకేం తెలియదు, ఇదంతా కావాల్సుకున్న చేస్తున్నారు అని చెప్పేసి కార్మికులకు రెచ్చగొట్టి మరి ఇంకా ఐదు దినాలు పొడిగించడం మరి ఎంతో బాధాకరమైన విషయం. మరి ఎమ్మెల్యే గారు ఆ రోజు ఒకటే మాట అడిగింది, నేను డిసెంబర్ వరకు చేయిస్తా అని చెప్పేసి కార్మికులతో మాట్లాడి, ఒకవేళ మీకు రెండు మూడు దినాల పరిష్కారం కావాలంటే ఎవరైతే కేసు వేసిరో మున్సిపల్ చైర్మన్గా ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తిని విత్డ్రా చేయించుకోమనని నాలుగు రోజుల్లో ఇప్పిస్తా అని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం. మరి అదే విషయాన్ని మేము ఇక్కడ వచ్చి చెప్తే కార్మిక సోదరులకు కొంతమంది మరి రెచ్చగొట్టి వాళ్ళకి ఈ విధమైన కార్యాచరణని వాళ్ళు ఇవ్వడం చాలా బాధాకరం. లేకుంటే ఐదు రోజుల కిందనే ఈ సమస్య కూడా పూర్తి అయిపోతుంది. అయినా కానీ ఏం సమస్య ఇప్పుడు అయినా కానీ ఏం లేదు. ఇప్పుడు మరి కౌన్సిలర్లు అందరూ కలిపి కమిటీ ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు మరి ఖచ్చితంగా ఈ కమిటీ కూడా పూర్తి విధాలుగా కార్మికుల కోసం పనిచేసుకుంటూ మరి ఖచ్చితంగా వాళ్లకు రావాల్సిన ఏవేవైతే ఉన్నాయో పద్దెనిమిది మంది జీతాలు కానీ, అరవై మూడు మంది కొత్త రిక్రూట్మెంట్ కానీ, వాళ్ళ పిఆర్సీ కానీ ఇవన్నీ కూడా చేసే విధంగా ఆ కమిటీ పనిచేస్తుందని చెప్పేసి కూడా పూర్తి నమ్మకంతో చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా మరి మీరు ఈ దీక్షని ఈరోజు విమర్ అంటే ఇది ఈ వరకు క్లోజ్ చేయడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే తాండూరు ప్రజలు కూడా అనేక రకాల ఇబ్బంది పడుతుర్రు. మీరు కూడా ఆలోచన చేయాలి ప్రజల గురించి. కాబట్టి మీరు తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కూడా స్వాగతిస్తూ, మరి ముఖ్యంగా ఇంకో మాట చెప్పవలసి వచ్చింది. ఇది కోర్టులో ఉన్న అంశం. ఇది మేము మా కమిటీ అన్ని కూడా శాయశక్తుల ప్రయత్నం చేసి డిసెంబర్ ముప్పై వరకు ముగించుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. కానీ దీంట్లో కీలకమైన బాధ్యత మున్సిపల్ చైర్మన్ ఉంటుంది. ఆమె ఒకవేళ విత్డ్రా చేసుకున్నట్లయితే రెండు రోజుల లోపలనే మీ యొక్క సమస్య కూడా పరిష్కరించే విధంగా మా ఎమ్మెల్యే గారు కానీ మేము కానీ అందరం కూడా ప్రయత్నం చేస్తాం. ఒకవేళ ఆమె మొండికి లేచి నేను విత్డ్రా చేసుకోను, నేను ఇంకా కూడా పోరాడతాను నా హక్కుల కోసం అంటే మాత్రం మళ్ళీ మీకు ఇబ్బంది కలిగే అంశం మళ్ళీ వస్తుంది. కాబట్టి దయచేసి మీరు చైర్మన్ పై కూడా ఒత్తిడి తెచ్చే విధంగా కార్మికులు అందరూ కూడా చైర్మన్ పై కూడా ఒత్తిడి తేవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కార్మికులు కోరుకుంటూ, ఒక కేసు ఆమె విత్డ్రా చేసుకుంటేనే చేసుకుంటానని చెప్పిపోయింది కదా మీ అందరి ముందరనే, అదే కేసును విత్డ్రా చేసుకొని కార్మికుల పక్షాన నిలబడాలని చెప్పేసి చైర్మన్ గారికి కూడా కోరుకుంటూ, మరొక్కసారి కా కార్మికులు అందరూ కూడా మీరు ధైర్యంగా ఉండండి. మీకు కావాల్సిన అన్ని యొక్క సదుపాయాలు కలిగించే విధంగా పాలక మండలి కానీ మేము కానీ అందరం కూడా పనిచేస్తాం.
ఈరోజు పద్దెనిమిది రోజులు చేరుకున్నందుకు మొత్తం తాండూరు పరిస్థితి అతలాకుతలమైంది. సో దయచేసి మరొకసారి ఎమ్మెల్యే గారి తరపున మా అందరినీ ఇక్కడికి తీసు మా ఎమ్మెల్యే గారు ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ పంపించడం జరిగింది. మరొకసారి కార్మికులకు మేము రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మేము ఇది వరకు కూడా రెండుసార్లు ఏమని రిక్వెస్ట్ చేసామో, అయితే కోర్టులో ఉన్న అంశాలు కొంచెం టైం పడుతుంది కాబట్టి అయితే చైర్పర్సన్ ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళని విత్డ్రా అన్నా చేసుకోండి, లేకపోతే డిసెంబర్ ఎండింగ్ వరకు అన్నా ఆగండి. ఈ రెండు ప్రాసెస్ సైమల్టేనియస్ ఒక జరగకపోతే ఒకటి ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఒకటి మేడం విత్డ్రా ఎవరైతే పిటిషనర్ ఉన్నారో విత్డ్రా చేసుకోమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా ఆమె విత్డ్రా చేసుకోనందున ఈరోజు డిసెంబర్ ఎండింగ్ వరకు మేము అతి త్వరలో డిసెంబర్ ఎండింగ్ వరకు, అంటే డిసెంబర్ ఎండింగే కాకుండా అంత లోపల కూడా అవుతే కూడా ఇది చేయడం జరుగుతుంది. ఈ ఈ కేసు అయితే ఏదైతుందో లీగల్ వైజ్ ప్రొసీజర్ ఒక కమిటీ ద్వారా మన ఇంతకుముందే ఆర్డీఓ గారి సమక్షంలో ఒక కమిటీ ఏర్పడడం జరిగింది. అందులో ఉన్న సభ్యులతో, మున్సిపాలిటీలో ఉన్న కొంతమంది సభ్యులు, అలాగే కౌన్సిలర్లతో పాటు ఈ కమిటీని ఏర్పడడం జరిగి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యుల ద్వారా లీగలైజ్డ్ ఏదైతే ప్రోగ్రామ్స్ ఉంటాయో డెఫినెట్లీ మేమందరం ముందుకు తీసుకెళ్లి ఎమ్మెల్యే గారి సమక్షంలో ఈ అతి త్వరలో ఈ సమస్యను పరిష్కారం చేస్తామని కార్మికులకు అందరికీ తెలియజేయడం జరుగుతూ, ఈరోజు నిజంగా ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఇలాంటి సమస్యలు కూడా చేయాలని, డిసెంబర్ వరకు, డిసెంబర్ ఎండింగే కాకుండా అతి త్వరలో ఇది చేయాలని మనస్ఫూర్తిగా మన ఎమ్మెల్యే గారికి కోరుకుంటూ, కార్మికుల సమస్యలను పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తూ సెలవు.
ఇది దీని మీద ఫోకస్ చేయాలి అన్న దాని మీద మేము డిస్కస్ చేసి ఇక్కడ వచ్చి ఆయన ఆదేశాల మేరకు ఇక్కడ మేము ఆ రోజు కూడా అదే చెప్పాము, డిసెంబర్ ఎండింగ్ వరకు మేము మీ కోరికలను తీరుస్తాం. అయితే కొందరు ఇక్కడ కూర్చొని ఖాళీ టైం పాస్ చేసుకుంటూ ఇంకా ముహూర్తాలు రాలేవా, ఇంకా టైం ఉందా అని ఏదేదో కూర్చొని వాగారు. ముహూర్తం ఇదేం పెండ్లా, ఎంగేజ్మెంటా, లేకుంటే ఎవరైనా దావత్ అయినా టెంట్ వేసుకొని కూర్చున్నారు ముహూర్తాలు కావడానికి? ఒకటి అఫీషియల్ వర్క్ అన్నప్పుడు అఫీషియల్ త్రూ చేయాలి. మీరు తీసుకెళ్ళి కోర్టులో వేసుకొని కోర్టుల నుంచి తీసుకురావడం అంటే ఉట్టిగా అవుతుందా? ఇది ఏం ప్రజల మధ్య ఉన్న సమస్య కాదు, ఒక అధికారుల మధ్య ఉన్న సమస్య కాదు. అధికారుల మధ్య ఉన్న సమస్య అయితే మేము అధికారులను పోయి కాళ్ళు మొక్కి తీసుకొచ్చే వాళ్ళం. ఇది కోర్టులో ఉన్న సమస్య. ఆ కోర్టులో ఉన్న సమస్య తీర్చాలంటే టైం పడుతుంది. మీకు రేపెల్లుండే కావచ్చు, కానీ మేము ఆ హామీ ఇవ్వము. మాకు టైం కావాలి. డిసెంబర్ వరకు మేము తీసుకొని మీకు ఇప్పించే బాధ్యత మాది. ఇన్ని రోజుల నుంచి కోర్టులో కేసేసుకొని ఇక్కడ వచ్చి కూర్చొని టైం పాస్ చేసుకుంటూ ఆ కార్మికులను రెచ్చగొడుతూ ఆ ఇదంతా చేయడం అవసరమా? వాళ్ళ జీవితాలు ఏమవుతున్నాయని ఆలోచించే నాదుడే లేదు. మేము ఫస్ట్ టైం వచ్చి చెప్పినప్పుడు మళ్ళీ కార్మికులకు మిస్గైడ్ చేసిండ్రు. మిస్గైడ్ చేసి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఆ రోజు ఉన్నప్పుడు కూడా వాళ్ళని మిస్గైడ్ చేసి మళ్ళీ ఇన్ని రోజులు లాక్కొచ్చిండ్రు. కాబట్టి వాళ్ళ ఉసురు వాళ్ళకు ముడుతుంది.
తాండూరు పట్టణం ఎంత ఘోరంగా తయారైందంటే అంత ఘోరంగా తయారైంది. ఎందుకంటే వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి వాళ్ళకి జీతాలు లేవు, మరి పిఆర్సీ లేదు. మరి ఏదైతే ఎజెండాలో మేము పెట్టినామో ఆ ఎజెండాపై కోర్టులో కేసు వేయడం వల్ల ఈరోజు కార్మికులు పుట్టగొట్టిన వారైన వాళ్ళు. ఎందుకంటే ఏదైతే కార్మికులు వాళ్ళు కష్టం చేస్తే వాళ్ళు ఈరోజు తాండూరులో పొద్దున ఐదు నాలుగు గంటల నుంచి లేచి శుభ్రం చేస్తే ఈ తాండూరు పట్టణం ఎంత శుభ్రంగా ఉంటుందో, అలాంటి కార్మికుల పొట్టగొట్టడం నాకు చాలా బాధాకరం. ఎందుకంటే చాలామంది ఏడ్చిర్రు, కన్నీళ్ళు పెట్టుకున్నారు, మా జీతాలు చచ్చే పొజిషన్ ఉంది, ప్లీజ్ దయచేసి మాకు ఇప్పియండి ఇప్పియండి అని చెప్పేసి అనడం వల్ల ఎన్నోసార్లు చెల్లించి ఏ విధంగా ఇప్పించాలని కోర్టుల కేసు ఉంది కాబట్టి మేము ఏం చేయలేకపోయినాం, ఏ ఏం చేయలేకపోయినాం. అందుగురించే మొన్న ఎమ్మెల్యే గారికి డైరెక్ట్ ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు తప్పకుండా కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, లేకపోతే తాండూరు పట్టణ శాతం ఘోరంగా అయిపోయింది, వాళ్ళు చా వాళ్ళు సత్య పొజిషన్లో ఉన్నారు, ఆత్మహత్య చేసుకునే పొజిషన్లో ఉన్నారు, వాళ్ళని మనం కాపాడాలని చెప్పి ఉద్దేశంతో చెప్పడం జరిగితే తప్పకుండా చేద్దామని చెప్పడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారికి బాధ్యత అప్పచెప్పి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి చెప్పడం వల్ల ఆర్డీఓ గారు మాకు పిలిచి ఒక కార్మికులను పిలిచి మా నా ఐదారు మంది ఒక కమిటీ వేసి ఈ కమిటీ ఖచ్చితంగా డిసెంబర్ నెల వరకు కమిటీ తప్పకుండా మేము వెళ్ళి ఆ కోర్టు సమస్యల పరిష్కారం ఆర్డీఓ గారు కానీ ఎమ్మెల్యే గారికి ప్రోత్సాహ ప్రోత్సాహంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అది తప్పకుండా తీసుకుని వచ్చే బాధ్యత మా పైన ఉన్నది. తప్పకుండా తీసుకొని వస్తాం, మీ సమస్యలు తీరుస్తామని చెప్పి, లేని పక్షంలో మీ చెప్ప సంగీత ఠాకూర్ గారు మేడం గారు చెప్పారు, ఏదో మీరు కూర్చున్నారో తర్వాత మేము కూర్చోవాల్సి వస్తుంది.
समस्या इंशाल्लाह दिसंबर लास्ट वीक तक हंड्रेड परसेंट पूरी करेंगे। ये पूरा एक कमेटी डाल के ये करे सो है और हमें उम्मीद है इंशाअल्लाह ताला ये काम पूरा ज़रूर होएगा, क्योंकि ये लोग गरीब लोग इतने धूप में, इतने बारिश में, हर इसमें ये लोग इतना काम करते हैं, पूरी तांडूर की गंदगी साफ करने वाले बेचारे। और मैं।